నెల్లూరు జిల్లాలో డిఆర్డిఏ, సీసీలు, ఏపీఎంలు, డిపిఎంలు అవినీతి దాహానికి వివోఈలు బలైపోతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరులో ముత్తుకూరు మండలానికి చెందిన విజయమ్మ అనే మహిళ సూసైడ్ అటెంప్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆమెను ఆయన నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది అవినీతి అధికారులు ఇక్కడ పాతుకుపోయారని, వీరి వల్ల పొదుపు లీడర్లు, పొదుపు గ్రూపు సభ్యులు చెల్లించిన సొమ్ములు కరెక్ట్గా చెల్లించకపోవడం, వివోఏల మీద తోసేయడం, అధికారం మారతానే గత ప్రభుత్వంలో ఉన్న వివోఏలను ఎలాంటి అనుమతి లేకుండా పెరికివేయడం, నోటీసులు లేకుండా తీసివేయడం, అవినీతి అక్రమాలంటూ ముద్ర వేయడం వల్ల విజయమ్మ ఈ అఘాయిత్యానికి పాల్పడిందని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంపై తాము కోర్టును ఆశ్రయిస్తామని, వివోఏలు అందరికీ న్యాయం చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఓ మహిళ మాట్లాడుతూ సీసీలు అక్రమాలకు పాల్పడుతున్నారు, చెల్లించిన సొమ్ము బ్యాంకుల్లో చెల్లించకుండా వారు జోబుల్లో వేసుకొని ఈ అక్రమాలకు తెరదీశారని, అనేక సంఘ బంధాలు నిలిచిపోయారని, పొదుపు గ్రూపులు సక్రమంగా జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
దురదృష్టకరమైనటువంటి సంఘటన కూరు మండలం దరువులపాలెం గ్రామానికి సంబంధించి రొయ్యలపాలెం గ్రామంలో దారా విజయమ్మ అని హుషారైనటువంటి మహిళ, అటు ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ రాజకీయంగా కానీ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మహిళ. మహానేత రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటి సందర్భంలో ఆమె భర్త ఆ మరణించినటువంటి వార్తని తట్టుకోలేక ఆయన ప్రాణాలు విడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొట్టమొదట ఓదార్పు యాత్ర చేసినప్పుడు ఆ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. అప్పటి నుండి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ అభిమానాలతో మెలిగినటువంటి కుటుంబం, దళిత మహిళ. అయితే ఏదైతే ఆ గ్రామానికి సంబంధించి వివోఏగా గతంలో పనిచేస్తుందో శాంతి, ఆమె పద్దెనిమిది లక్షల రూపాయలు మహిళలకు సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగమయ్యాయని విచారణలో తేలిన తర్వాత ఆమెను తొలగించడం జరిగింది. ఆ తర్వాత విజయమ్మ కోడలు కోటేశ్వరమ్మ, దారా కోటేశ్వరమ్మని వివోఏగా నియమించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా విచారణ జరిపించినా కూడా ఎంత సర్దుబాటు చేయాలని ప్రయత్నించినా అక్కడ ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి వివోఏ పన్నెండు లక్షలు దుర్వినియోగం చేసింది అని చెప్పి చెప్పి వాళ్ళు కూడా తేల్చి నిర్ధారించడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కోటేశ్వరమ్మని తొలగించి మరలా తిరిగి ఆ శాంతమ్మని పెట్టాలని చెప్పి చెప్పి ఆలోచన చేసినటువంటి నేపథ్యంలో ఆమె మీరు ఎవరిని పెట్టుకున్నా మాకు ఇబ్బంది లేదు, కానీ మాకు రావాల్సినటువంటి డబ్బులు వసూలు చేసి ఇవ్వండి అని చెప్పి చెప్పి గతంలో కూడా రెండు మూడు రోజుల క్రితం కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని వెలుగు ఆఫీసు ముందు ఆమె నిర్వహించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద అనేక రకాలైనటువంటి దాడులు, రకరకాలుగా హింసించడం, వేధించడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. ఎప్పుడైతే ఆ మహిళ తోటి మహిళలకు జరిగినటువంటి అన్యాయాన్ని విజయమ్మ గట్టిగా ప్రశ్నించిందో దాంతో వాళ్ళు ఆమెను అవమానపరిచేటువంటి విధంగా ప్రవర్తించడం, మానసికంగా వేధించడం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక చిన్న చిరు ఉద్యోగం ఉంటే ఆ బిడ్డను ఆ ఉద్యోగంలో నుంచి తీసివేయడం, రకరకాలైనటువంటి వేధింపులకు గురి చేయడంతో తట్టుకోలేక ఒక సెల్ఫీ వీడియో తీసుకొని నిద్ర మాత్రలు మింగి ఈరోజు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు వెంటనే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఇళ్ల కుటుంబాలు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. దానివల్ల ఒక విపత్తు దాదాపుగా అధిగమించామని భావిస్తున్నాం. ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులు చెప్పినటువంటి దాని ప్రకారం ఈరోజు రాత్రికి కూడా వేచి చూడాలి అని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే దళిత మహిళ, భర్త లేనటువంటి మహిళ, చిరు కుటుంబం, చిన్న కుటుంబం, ఆ కుటుంబం మీద మీరు వేధింపులు ప్రారంభించి ఆ కుటుంబం మీద కక్ష సాధింపులకు పాల్పడితే అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల పేర్లతో సహా ఆమె చెప్పి పాపం ఈరోజు ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. పోలీసులు దాని గురించి ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. ఎందుకంటే పోలీసులు అసలు పట్టించుకుంటారా, కేసును నీరు గారుస్తారా కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులు కనుక దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము ప్రైవేట్ కేసు వేస్తాం. ప్రైవేట్ కేసు వేసైనా సరే హైకోర్టుని ఆశ్రయిస్తాం. కోర్టును ఆశ్రయించైనా సరే ఆ కుటుంబాలకు న్యాయం జరిగేటువంటి విధంగా చూస్తాం. ఒకవేళ పోలీసులు నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తే ఈరోజు వీడియో సాక్ష్యం ఆధారంగా ఉంది కాబట్టి ఆ సాక్ష్యం ఆధారంగా భవిష్యత్తులో కూడా పోలీసులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒక దళిత మహిళకి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరిగినప్పుడు పాప ఆ మానసిక వేదనను తట్టుకోలేక ప్రశ్నించేటువంటి మనస్తత్వం ఉండేటువంటి ధైర్యమైనటువంటి మహిళ అయినా సరే పాపం ఆ వేధింపులు తాళలేక ఆత్మహత్యానికి పాల్పడిందంటేనే ఎంతగా వేధింపులు ఉంటాయనేటువంటిది మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యుడైన తర్వాత మహిళల మీద ఈరోజు రకరకాలైనటువంటి వేధింపులు, దళిత మహిళలను చూసి వాళ్ళని పాపం అపహాస్యం చేసేటువంటి విధంగా చర్యలు, అధికారులకు సంబంధించి ఒత్తిడి చేస్తూ ఈరోజు వివోఏలు, డీలర్లు, సర్పంచ్లకు సంబంధించి ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ చెక్కు పోరు తొలగించడం, వాళ్ళని తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని తొలగించడం, రకరకాలైనటువంటివి జరుగుతున్నాయి. దానికి పరాకాష్ఠగా ఈ కార్యక్రమాన్ని భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా ఆ కుటుంబానికి అన్ని విధాల అండగా నిలుస్తాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేటువంటి విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం. ఆ కుటుంబం మరలా విజయమ్మ సంతోషంగా ఈ విపత్తు నుంచి బయటపడి నిండు నూరేళ్లు మా అందరితో కలిసి ధైర్యంగా ముందడుగు వేస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. మా దేవుని ప్రార్థిస్తున్నాం.